అల్వాల్ మచ్చబొల్లారం డివిజన్లో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారం నూట ముప్పై మూడు డివిజన్లు సీసీ రోడ్ల పనులకు స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ శంకుస్థాపన చేశారు. బాలాజీ ఎన్క్లేవ్ మరియు వెంకటేశ్వర కాలనీ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు దాదాపు ముప్పై ఐదు పాయింట్ ఐదు లక్షల మధ్య వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో అభివృద్ధి పనులను పూర్తి చేశామని, అలాగే పెండింగ్లో ఉన్న మిగిలిన సీసీ రోడ్డు పనులను కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు, colony president doctor P Satyanarayana, Balaji enclave colony president Chandrasekhar Reddy, vice president C H Rajireddy, general secretary, స్థానికులు పాల్గొన్నారు.
త్రీ డివిజన్లో మనకి ఏదైతే ఫిఫ్టీన్ క్రోర్స్ వర్క్స్ శాంక్షన్ చేసామో దాంట్లోనే భాగంగా thirty five point five lakhs worth ఇవాళ మన బాలాజీ ఎన్క్లేవ్ వెంకటేశ్వర కాలనీ పక్కన సూర్యనగర్ దీంట్లో వస్తుంది ఈ బెల్ట్ అంతా. ఎగ్జాక్ట్లీ మోత్కులకుంట బ్యాక్ సైడ్. మరి ఇక్కడ ఒక టూ రోడ్స్ లాస్ట్ టైం వేయడం జరిగింది. దాని ఆ, ఇవాళ ఒక three roads within span of ఒక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేసేస్తాము ఇవన్నీ. ఇంకా ఏమున్నా కానీ కాలనీ వాసులు మా సత్యనారాయణ గారు ఎప్పుడూ మా ఎంబడి ఉంటాడు. ఎలక్షన్స్లో కూడా ఏదున్నా మా ఎంబడి ఉండి చేశాడు.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
డెఫినెట్గా వాళ్ళ ఎంబడి మేము ఉంటాము.
మాకు ఈ వర్క్ చేసినప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ సార్.
మేము కాలనీలో మేము కాలనీలో ఒక కాలనీ మెంబర్ లెక్క పనిచేస్తాం, కార్పొరేటర్ లెక్క కాదు. మేము కూడా మీ మెంబరే sir.
Thank you, thank you very much.
Thank you, thank you, thank you.